ఆర్జీ మెడికల్ కాలేజ్లోని వెస్ట్ బెంగాల్లోని కోల్కతాలో ఒక థర్టీ వన్ ఇయర్స్ ట్రైనీ డాక్టర్ని అతి కిరాతకంగా రేప్ చేసి మర్డర్ చేసి చంపేశారు. ఆమెను చూసుకున్నట్టయితే ఒళ్ళంతా రక్తాలు, ప్రైవేట్ పార్ట్స్ పైన బోన్స్ అన్ని విరిచేసి అతి కిరాతకంగా చంపేశారు. సో అట్లా చంపేయడానికి ఏదైనా రీజన్ కావచ్చు. అయితే చంపేసిన అక్యూజ్డ్ దొరికాడు. ఏమంటున్నాడు? నేనే చేశాను, రితాడేసేయండి అని అంటున్నారు. సో అట్లా అనడానికి అంటే అతి కిరాతకంగా చంపేసి అలాంటి వికృత పనులకు దా దారి తీసిన అతను అంత ఓపెన్ గా వచ్చి బయటికి మీరు ఏమైనా చేయండి, కావాలంటే నన్ను చంపేయండి అని అన్న తర్వాత కూడా, అంటే ఇలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నామా? చంద్రబాబు మీరు చెప్పండి. అంటే ఇన్ని తప్పులు చేసి కూడా బయటికి వచ్చి అవును నేను చేశాను, కావాలంటే నన్ను చంపేయండి అనే స్థితికి మనం దిగజారిపోవడానికి కారణం ఏంటి అని మీరు అనుకుంటున్నారు?
మెయిన్గా ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తెలిసినప్పటి నుంచి కూడా మైండ్ చాలా డిస్టర్బ్ అయింది. ఎందుకంటే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ రిపీటెడ్గా జరుగుతున్నప్పటికీ ఇది అత్యంత దారుణమైనటువంటి ఇన్సిడెంట్, ఇన్న డౌటే లేదు. ఎందుకంటే ఈ విషయంలో మనం అనేక రకాలుగా చూస్తున్నాం. లైక్ ఏంటంటే మన చట్టాలలో ఉన్నటువంటి లూప్ హోల్స్, ఇవన్నీ మెయిన్ రీజన్ ఏంటంటే ఎలాగైనా నన్ను చట్టం కాపాడుతుంది అనేటువంటి ధైర్యం తనలో ఉండి ఉండొచ్చు. ఎవరైతే రేప్ చేసి మర్డర్ చేశాడో ఆ వ్యక్తి ఇంత వికృతంగా ఇంత స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పడానికి కారణం ఏంటంటే తనకి లాస్లో ఉన్నటువంటి లూప్ హోల్స్ తెలిసి ఉండాలి. అంటే ఈ లూప్స్ హోల్ వల్ల నేను ఎలాగైనా బయటపడతాననేటువంటి ధైర్యం ఒకటి. రెండోది తన మానసిక స్థితి, మానసిక స్థితి సరిగా లేకపోవడం అనేది కూడా వన్ ఆఫ్ the రీజన్గా ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఇది ఇండియాలోనే అత్యంత దారుణమైనటువంటి ఇన్సిడెంట్. ఇది ఏ ఆడపిల్లకు కూడా జరగకూడదు. ఇటువంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా మన గవర్నమెంట్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. దాంతోపాటు మన చట్టాలని కావాలంటే ఇంకా సవరించైనా సరే మన చట్టాలను ఇంకా స్ట్రాంగ్ చేయాల్సినటువంటి అవసరం సందర్భం తప్పకుండా వచ్చింది. దాంతోపాటు పోలీస్ వ్యవస్థ ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంది న్యూస్లలో ఏంటంటే పోలీస్ వ్యవస్థ మరియు హాస్పిటల్ సిబ్బంది ఈ కేసుని తొక్కిపెట్టే ప్రయత్నంగా చేశారు అనేటువంటిది. ఒకవేళ ఇది నిజమైతే గనక ఇంతకంటే దారుణం ఇంకోటి లేదు. ఎందుకంటే మన దేశాన్ని రక్షించాల్సింది పోలీసులే. అటువంటి పోలీసులు హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బంది కలిసి ఈ కేసుని ఇంకా క్లోజ్ చేసేయాలి, వీలైనంత తగ్గించాలి అనేటువంటి ప్రయత్నం చేయడం అనేది అత్యంత దారుణమైనది. ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకూడదు. పోలీస్ వ్యవస్థ మరియు చట్టాలు చాలా గట్టిగా ఉండాలి. ఇటువంటివి ఇంకెవరైనా చేయాలన్నా ఆలోచించాలన్నా భయపడేటువంటి స్థితి మన దేశంలో వస్తే గానీ ఆ మన దేశంలో మార్పు అనేది రాదు. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ ఇన్సిడెంట్ పైన స్పందించాలి.
మరియు మనలో ఏదైనా చెడు అలవాటు కానీ చెడు ఆలోచనలు కానీ ఉంటే కనుక తప్పకుండా మార్చుకోవాలి. సమాజం మారితే ఆటోమేటిక్గా దేశం మారుతుంది. సో సమాజం మార్పు కోసం అందరూ ప్రయత్నం చేయాలి. గవర్నమెంట్ మాత్రం తప్పకుండా ఈ పర్టికులర్ ఇన్సిడెంట్తోని ఇంకా అన్ని సవరింపులు చేయాలి, ఇంకా స్ట్రిక్ట్ చేయాలి. సో మమతా బెనర్జీ కూడా ఈ కేసును సిబిఐకి ఇచ్చి సిబిఐకి ఇచ్చేసి చేతులు దులుపుకోవడం కాదు. వెస్ట్ బెంగాల్లో, మన ఇండియాలోనే బీహార్ అండ్ వెస్ట్ బెంగాల్ చాలా వెనుకబడినటువంటి ప్రాంతాలు. అక్కడి నుండే ఎక్కువగా ఈ రేపులు అండ్ మర్డర్ కేసెస్ ఎక్కువగా జరుగుతూ ఉన్నటువంటి న్యూస్లు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ చాలా వరకు నిరక్షరాస్యత మరియు కొన్ని కొన్ని బ్యాక్వర్డ్ క్లాస్ అనేటువంటి సిచ్యువేషన్ బీహార్ అండ్ వెస్ట్ బెంగాల్లో ఉంది కనుక అక్కడ గవర్నమెంట్ అయితే ఇంకా ప్రాపర్ యాక్షన్ తీసుకొని మన దేశంలో ఇంకా బెటర్మెంట్ తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఈ న్యూస్ మాత్రం నిజంగా నన్ను చాలా డిస్టర్బ్ చేసింది.
చందు గారు, నాకు ఇంకా బాగా బాధ అనిపించే విషయం ఒకటి ఉంది. అదేంటంటే ఈ మర్డర్ అండ్ రేప్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అతను ఒక సివిక్ పోలీస్. అంటే సివిక్ పోలీస్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయంటే, పోలీస్ కి ఏదైనా అవసరం ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఈ పాలిటిక్స్ ఏదైతే జరుగుతున్నాయో ఆ పాలిటిక్స్ జరిగినప్పుడు అపోజిట్ పర్సన్ పైన నిఘా పెట్టడం కానీ, సీక్రెట్ గా డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను సీక్రెట్ గా అయితే ప్రజలకు ఉపయోగం కలిగించే పనులు చేసేదే ఈ సివిక్ పోలీస్ యొక్క లక్షణాలు. అంటే ఈ పోలీసులకు ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు కానీ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళడం, ఇవన్నీ ఈ సివిక్ పోలీస్ చేయాల్సిన బాధ్యతలు బాధ్యతలు. అయితే ముందుగా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, డాక్టర్ తను ముప్పై ముప్పై ఒక్క సంవత్సరాల డాక్టర్. తను ఎవ తను ఎవరైతే డాక్టర్ ఉన్నారో తను ఇంకో పది మందికి ప్రాణం పోసే డాక్టర్. ఈ సివిక్ పోలీస్ ఎవడైతే ఉన్నాడో ఈయన ఇంకో ఇద్దరికి ఎంతో ఎంతో కొంతమందికి సమాజానికి ఉపయోగపడే పనులు చేసే పోలీసు ఒక డాక్టర్ పైన ఇలా అత్యాచారం చేయడానికి వినడానికే చాలా బాధాకరంగా ఉంది. అండ్ నిజంగా చెప్తున్నాను, సమాజం ఎప్పుడు మారుతుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే చందు గారు, ఈ ఒక్క కేసు అనే కాదు, అవును ఈ ఒక్క కేసు హైలైట్ అవ్వచ్చు, బట్ ఏదేమైనప్పటికీ ఒక దిశ కేసు కానీ నిర్భయ కేసు కానీ మనం రీసెంట్ గా చూసుకున్నట్టయితే ఆరేళ్ల పాపని మూడేళ్ల పాపని మీకు కనిపిస్తుందా? ఇంకా కడుపులో ఉండంగానే ఇంకేదైనా రేప్ చేసే ఛాన్సెస్ ఉంటే మేబీ అట్లా కూడా చేయడానికి ఆస్కారం ఉంటది కావచ్చు. ఎందుకంటే సమాజం మారుతుంది, చదువుతున్నారు, బట్ ఆ చదువు కనిపించట్లేదు ఎక్కడ. రోజు రోజుకి చదివినా కానీ మనుషులు మృగాల్లాగా మారిపోతున్నారు. సో దీనికైతే నేను నిజంగా చాలా బాధపడుతున్నాను. తను ఇంకా మేబీ బ్రతికుండేది ఉంటే ఇంకో వంద మందిని కాపాడేది కావచ్చు తన వైద్యంతోని, బట్ ఇలా చేశారు. ఇది చాలా నిజంగా బాధాకరమైన విషయం. అండ్ ఇంకొకటి ఏంటంటే, తను అరవకుండా ఉండడానికి తన మెడని ఇట్లా గట్టిగా పట్టుకొని ఉంటే తన వోకల్ కార్డ్స్ అనేవి మొత్తం విరిగిపోయాయి. అలాగే కాళ్ళు నైంటీ డిగ్రీస్ లో ఉన్నాయి. అంటే కాళ్ళు, చేతులు, మెడ మొత్తం విరిచేసి మరి అంత బ్రూటల్ గా కిల్ చేయడానికి కారణం ఏమై ఉండొచ్చు? వాళ్ళ మైండ్ సెట్. వాళ్ళ మైండ్ సెట్ అయితే వాళ్ళ మైండ్ సెట్ అంత మృగంగా మారడానికి అసలు కారణం ఏంటి?
మెయిన్గా సౌదీ అరేబియా లాంటి దేశంలో ఇటువంటి నేరం కనుక చేస్తే ఇన్స్టెంట్గా చంపేస్తారు వాళ్ళని. అంత భయంకరమైనటువంటి శిక్షలు కొన్ని కొన్ని దేశాలలో ఉన్నాయి. కానీ మన దేశంలో మెయిన్గా ఇదే దౌర్భాగ్యం అండి. ఇప్పుడు ఎప్పుడైతే ఏదైనా రేప్ కేసు కానీ ఇట్లాంటి మర్డర్ కేసు కానీ జరిగినప్పుడు మనకున్నటువంటి చట్టాలు, దానివల్ల ఉన్నటువంటి దానిలో ఉన్నటువంటి లొసుగుల వల్ల ఈ కేసులు సంవత్సరాల తరబడి నడుస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నిర్భయ కేసు ఉంది, ఎన్ని సంవత్సరాల బట్ట శిక్ష పడింది? ఇప్పుడు కొన్ని కొన్ని మర్డర్ కేసెస్ జరుగుతున్నాయి, రేప్ కేసులు జరుగుతున్నాయి. అలా చేసిన వారికి శిక్షలు త్వరగా పడుతున్నాయా లేవా? ఎందుకు డిలే అవుతుంది? అసలు ఏంటి చట్టాలలో ఉన్నటువంటి ఈ లొసుగులు ఏంటి అనేటువంటిది మెయిన్గా పెద్ద లూప్ హోల్ లాగా ఉందండి మన దేశంలో. ఎప్పుడైతే మన దేశంలో ఈ చట్టాలు అనేటువంటివి స్ట్రాంగ్ అవుతాయో అప్పుడే మన దేశంలో ఇటువంటివి తగ్గుతాయి తప్ప ఆగిపోయే అవకాశం కూడా ఉంది. కానీ మన చట్టంలో మార్పు రావాలి, చాలా స్ట్రిక్ట్గా ఉండాలి గవర్నమెంట్. ఎవరైతే నేరం చేశారో వారికి శిక్ష అనేటువంటిది వన్ వీక్లో వేయండి చాలు. విత్ ఇన్ వన్ వీక్ శిక్ష పడిపోతే ఇంకొకరు చేయడానికి భయపడతారు, వణుకుతారు. ఇంకా ఎందుకు అటువంటి శిక్షలు ఎందుకు పడట్లేదు? ఎందుకు సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి శిక్షలు పడడానికి?
చందు గారు, నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఒకటి ఏంటి అంటే, ఎవరైతే మర్డర్ అటెంప్ట్ చేసి రేప్ చేశారో వాళ్ళే డైరెక్ట్ గా వచ్చి అవును నేనే చేశాను, కావాలంటే మీరు నన్ను ఉరి తీసుకోండి అని చెప్పాడు కదా.
ఇదే ఇదే చెప్తాను కదా, మన చట్టంలో ఉన్నటువంటి లొసుగుల వల్ల మన చట్టంలో ఎలాగైనా నన్ను కాపాడతారు.
అదే అదే అలా చెప్పాక కూడా
ఇంకొకటి మెయిన్ తెలుసా, పొలిటీషియన్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంటాయండి. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండడం కొన్ని కొన్ని కేసులు మనము ఇప్పుడు ఒకటి లాయర్స్ ఉన్నారండి, ఇద్దరు లాయర్స్ ని భార్యాభర్తలు ఇద్దరిని రోడ్డు మీద చంపేశారు.
అవునండి అవును.
వాళ్ళకి శిక్ష పడిందా ఇప్పటి వరకు? ఇప్పటి వరకు పడలేదు. ఎందుకు? పొలిటికల్ సపోర్ట్ ఉంది కాబట్టి.
సో
మనం ఇంకా న్యూస్ చూస్తుండండి, పొలిటికల్ సపోర్ట్ ఎవరెవరికైతే ఉందో వాళ్ళు రేపులు చేయని, మర్డర్లు చేయని, ఎటువంటి పిచ్చి పిచ్చి పనులు చేయని వాళ్ళకి మాత్రం శిక్షలు పడట్లేదు. ఎందుకు? పొలిటికల్ గా కూడా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతుంది మన కేసులలో. మన చట్టాలలో ఉన్నటువంటి లొసుగుల వల్ల. అంత ధైర్యంగా చెప్తాడా అండి? రేప్ చేసిన వాడు, మర్డర్ చేసిన వాడు అంత ధైర్యంగా చెప్తాడా నాకేంటి ఏమైనా చేసుకుంటారా చేసుకుని? అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం చట్టం విత్ ఇన్ వన్ వీక్ శిక్ష చేయండి, ఆటోమేటిక్గా వాడికి అది మొత్తం దేశంలో అందరికీ వణుకు పుడుతుంది. మన చట్టంలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. జడ్జిమెంట్ అనేది చాలా ఫాస్ట్గా రావాలి. ఇది ఇన్స్టెంట్గా మన గవర్నమెంట్ తీసుకోవాల్సినటువంటి చాలా తొందర తీసుకోవాల్సినటువంటి యాక్షన్ ఇది.
అండ్ ఇంకో విషయం చందు గారు, ఇప్పుడు ఈ కేసులో మనం చూసుకున్నట్టయితే ఆ మెడ విరిగిపోవడం కానీ, వోకల్ కార్డ్స్ అవి విరిగి విరిగిపోవడం కానీ, కాళ్ళు విరిగిపోవడం కానీ, అంటే దానిలో ఒక్క పర్సన్ ఇన్వాల్వ్ అయి చేస్తే మొత్తుకోవడానికైనా లేకపోతే మేబీ ఆమె బ్రతికే అవకాశాలు ఉండొచ్చు. ఎందుకంటే
నాకు నాకు అనిపించింది ఏంటంటే ఇది ఖచ్చితంగా వన్ వన్ పర్సన్ అయితే చేసి ఉండడండి.
అవునండి.
ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ లో క్లియర్ గా ఉంది, నోట్ల నుంచి బ్లీడింగ్ వస్తుంది, ఐస్ లో నుంచి బ్లీడింగ్ వస్తుంది, ప్రైవేట్ పార్ట్స్ లో నుంచి కూడా బ్లీడింగ్ వస్తుంది. ఇది వన్ పర్సెంట్ చేసింది కాదని చెప్పి చాలా స్పష్టంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కూడా ఉంది. అందుకని దీనికి చాలా డీటెయిల్ గా ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. అయితే నేను కోరుకునేది ఒకటే, ఎలాంటి ఎంక్వైరీలు చేసినా కానీ ఎలాంటి డిలే చేయకుండా వీలైనంత తొందరగా శిక్షలు పట్టుకో ఎవరైతే ఉన్నారో పనిష్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని పట్టుకోవాలి, తగిన శిక్ష ఇవ్వాలి. తగిన శిక్ష కాదు, ఇంకా వాళ్ళకి ఉరి శిక్షనే కరెక్ట్ ఇంకా. ఎందుకంటే ఇటువంటి వాళ్ళకి యావజ్జీవ శిక్షలు లేకపోతే సెవెన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ లాంటి శిక్షలు అయితే పనికి రావండి. ఇటువంటి నేరం ఎవరన్నా చెయ్యాలి అంటే వాళ్ళ వెన్నులో వణుకు పుట్టాలి. అలాంటి చట్టాలు రావాలి మనకి. అప్పుడే మన మన దేశంలో ఇటువంటి అఘాయిత్యాలు తగ్గుతాయి.
అంటే ఈ కేసులో ఇంకొక లొసుగుందండి.
ఎస్,
ఏంటంటే ఇప్పుడు ఈ కేసులో మనకు క్లియర్ గా అర్థమయ్యే విషయం ఏంటంటే ఒక్కరు చేసింది కాదు, కంపల్సరీ పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలు కూడా ఉన్నట్టున్నాయి. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలు ఇది గ్యాంగ్ రేప్ కాకపోతేనే ఆ హాస్పిటల్ యొక్క చైర్మన్ కానీ పోలీసులు కానీ ఇది రేప్ కాదు సూసైడే అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కి కాల్ చేసి మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది వచ్చి చూడండి అని చెప్పాల్సిన అవసరం ఏంటి? చెప్పాక వాళ్ళ తండ్రి వచ్చి చూశాక మూడు గంటల పాటు, అక్షరాల మూడు గంటల పాటు వాళ్ళ అమ్మాయిని చూడనీయలేదు. అండ్ ఒకే ఒకసారి చూపించారు. ఆ ఒక్కసారి కూడా వాళ్ళ నాన్న ఫోటో తీసి, సింగిల్ ఫోటో అది కూడా ఫోటో తీసి వేరే వాళ్ళకు వాళ్ళ రిలేటివ్స్ కి పంపించినప్పుడు వాళ్ళ రిలేటివ్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇది బాడీ షేప్ ఇట్లుంది ఏంటి ఇది అని. ఇట్లా చెప్పిన తర్వాత అప్పుడు మెల్లిగా సోషలైజ్ అయ్యి ఎప్పుడైతే ఇంటర్నెట్ అటు అటువైపు ఒక కన్నేసిందో అప్పుడు ఈ కేసు హైలైట్ అయ్యి ఇప్పుడు ఇంత పెద్ద కేసు అయ్యింది. బట్ అయినప్పటికీ ఆ కేసుని అక్కడికే తుంచివేయాలన్న ఆలోచన ఏదైతే ఉందో మన హాస్పిటల్ చైర్మన్ కానీ పోలీసులు కానీ ఎందుకు అలా వాళ్ళ దాయాలి అని అనుకుంటున్నారు? నిజంగా వాళ్ళ వెనుక ఏదైనా మంచి గట్టి హస్తం ఉంది అని అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ కేసు జరిగిందో అప్పటి నుంచి కూడా ఇది పెద్ద హైలైట్ కాలేదు. వీలైనంత తొందరగా ఈ కేసుని తొక్కి పెట్టేసేయాలి, క్లోజ్ చేసేయాలనేటువంటి ప్రయత్నం జరిగిందనేటువంటి విషయం స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎప్పుడైతే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయిపోయి తర్వాత జనాల యొక్క రెస్పాన్స్ రావడం స్టార్ట్ అయిందో అప్పుడు ఈ గవర్నమెంట్లో గవర్నమెంట్ అధికారుల్లో కదలిక వచ్చింది. అప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని పబ్లిసిటీ చేయడం స్టార్ట్ చేసింది. అప్పుడు కదా ఈ కేసు యొక్క తీవ్రత పెరిగి దాని యొక్క ప్రభావంతో ఒక కదలిక అనేటువంటి వచ్చింది. ఇది అత్యంత దారుణం అండి. ఎందుకంటే అంటే కేవలం ఇటువంటి ఇన్సిడెంట్స్ పాపులర్ అయితే కానీ జనాలలోకి వెళ్తే కానీ రెస్పాన్స్ కారా? ఇది కావాలని చెప్పి తొక్కి పెట్టడం జరిగింది. డెఫినెట్గా ఎప్పుడైతే ఇది పబ్లిక్ స్ట్రీమ్లోకి వెళ్ళిందో, ఇది మొత్తం ఇండియాలోనే వైరల్ అయిపోయిందో, అప్పుడు ఈ సి అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ వెస్ట్ బెంగాల్ కూడా సీరియస్గా తీసుకున్నట్టయితే కనిపించింది. ఎందుకంటే దీ ఈ కేసుని చాలా ఇమీడియట్గా రియాక్ట్ అవ్వలేదు అక్కడ ముఖ్యమంత్రి అయినా అక్కడ అధికారులైనా. ఎప్పుడైతే ఈ కేసు చాలా వైరల్ అయిపోయిందో అప్పుడు వాళ్ళు రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసుని డెఫినెట్గా సిబిఐకి ఇవ్వాలి. దాంతోపాటు డీప్ ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే ఈ కేసు అనేటువంటిది చాలా హై ఆఫీషియల్స్ అంటే కొంచెం పలుకుబడినటువంటి వ్యక్తులు చేసిండ్రు అనేటువంటి ఖచ్చితమైనటువంటి అనుమానం అయితే కలుగుతుంది. ఎందుకంటే ఇది ఎందుకు తొక్కి పెట్టాలి? ఒకవేళ నార్మల్గా జరిగితే ఇన్సిడెంట్ దీన్ని తొక్కి పెట్టరు. దీన్ని తొక్కి పెట్టాలనేటువంటి ప్రయత్నం ఎందుకు జరిగింది అంటే దీంట్లో హయ్యర్ ఆఫీషియల్స్ అంటే పై పై స్థాయి వ్యక్తులు కూడా దీంట్లో ఉన్నారనేటువంటి డౌట్ కూడా ఖచ్చితంగా వస్తుంది. తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే.
చందు గారు, నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మన భారతదేశంలో ఇంకా చాలా విషయాలకి చాలా విషయాల పైన ఇంకొంచెం డెమోక్రటిక్ అయి ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూసే ప్రేక్షకులు మీరు ఒకసారి ఆలోచించండి, మీ ఇంట్లో కూడా చాలా మంది అమ్మాయిలు ఉండుంటారు, వాళ్ళని చదువుకోవడానికి బయటికి పంపిస్తూ ఉండుంటారు. సో ఫస్ట్ మీ ఇంట్లో ఉన్న అమ్మాయి సేఫ్ గా ఉండాలంటే మీ ఇంట్లో ఉన్న అబ్బాయిని కరెక్ట్ గా పెంచాలి. ఏం చిన్నగా ఉన్నప్పటి నుంచే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎలాంటి హ్యాబిట్స్ ఉన్నాయి, వాళ్ళ మెంటాలిటీ ఎలా తయారవుతుంది అనేది మీరు చిన్నప్పటి నుంచే గమనిస్తూ వస్తే వాళ్ళని మీరు ఎంతో కొంత మార్చడానికి ఆస్కారం ఉంటుంది. మీ ఈ కాలంలో అయితే మనం ఈ కాలంలో మనం చూసుకున్నట్టయితే చాలా మంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు ఫోన్లు ఇచ్చేసి ఎవరి వరకు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అండ్ వాళ్ళ పిల్లలు పోర్నోగ్రఫీ చూస్తూ ఉంటారు. ఒక మెంటల్ స్టేట్ ఎలా ఉంటుందంటే వాళ్ళది వైలెంట్ గా కాదు, ఇంకా చాలా వైల్డ్ గా ఉంటుంది. సో ఎందుకైనా మంచిది, మీ ఇంట్లో ఉన్న కొడుకు నీకు తెలిసిన కొడుకు నీలానే ఉండకపోవచ్చు, నీకు తెలియని కొడుకు ఇంకొక రూపం కూడా ఉండుండొచ్చు. నేను చెప్పేది ఒకే ఒకటి, నాకు తెలుసు మన భారతదేశంలో అధికంగా ఎక్కువ రేప్ కేసులు కానీ మర్డర్ కేసులు కానీ బీభత్సంగా పెరిగిపోతున్నాయి. అండ్ నిర్భయ లాంటి ఎంత స్ట్రాంగ్ యాక్ట్ ఉన్నా, ఎన్ని సెక్షన్స్ ఉన్నా కానీ చేసుకు చేసుకుంటూ వెళ్ళే వాళ్ళు చేసుకుంటూనే వెళ్తున్నారు. సో ఒకటే ఒకటి, మీ ఇంట్లో ఉండే అమ్మాయి సేఫ్ గా ఉండాలంటే మీ ఇంట్లో ఉండే అబ్బాయిని మీరు సేఫ్ గా పెంచాలి.
అలాంటి నేచర్లో మీరు పెంచాలి. సో మీ ఇంట్లో ఉండే అమ్మాయి మంచిగా సేఫ్గా ఉండాలంటే మీ ఇంట్లో ఉండే అబ్బాయిని ఎలా పెంచాలి అన్నది మీరే ఆలోచించుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే, ఇలాంటి న్యూస్ మీకు తెలిసిన తర్వాత జస్టిస్ అని కింద కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి న్యూస్ కంపల్సరీ అందరూ చూడాలి, అందరి దీని గురించి తెలుసుకోవాలి అండ్ ఎంతో కొంత మానవత్వం రావాలి అని నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ విషయంపై చందు గారు మీరు ఇంకేమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
సో కంక్లూడ్ చేసే ముందు ఒకటి మాత్రం స్పష్టం అండి, మన ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మెయిన్గా ఎట్లయితే మనం ఫార్మల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ట్రైన్ చేస్తామో పిల్లలకి, దాంతోపాటు ఒక హ్యుమానిటీ, మానవత్వం, హ్యూమన్ రిలేషన్స్ అవి కూడా చాలా మంచిగా కౌన్సిలింగ్ ఇప్పించాలి. Especially first class to tenth క్లాసే కాదండి, ఇంటర్మీడియట్ డిగ్రీ తర్వాత చదివేటువంటి ఫార్మల్ ఎడ్యుకేషన్లో కూడా మనకి ఇవన్నీ కూడా కౌన్సిలింగ్ ఇప్పించాలి. మెయిన్ ఏంటంటే మన మైండ్ ఏ విధంగా డెవలప్ అవుతుంది, డెవలప్ అయ్యే క్రమంలో మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, సమాజం ఎలా ఉంటుంది, సొసైటీలో మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచించాలి అనేటువంటి దాంట్లో కూడా ప్రాపర్ కౌన్సిలింగ్ ఇప్పించాలి, ఎక్స్పర్ట్స్తో కౌన్సిలింగ్ ఇప్పించాలి అనేది నా స్ట్రాంగ్ సజెషన్. దాంతోపాటు ఎవరైతే నిరక్షరాస్యులు అంటే ఎడ్యుకేషన్ కూడా లేని వాళ్ళు, మామూలుగా చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా గవర్నమెంట్ స్పెషల్ క్లాసెస్ పెట్టాలి. అలా క్లాసెస్ పెట్టిన తర్వాత వారికి స్పెషల్ అలవెన్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేస్త్రి పని చేసేటోళ్ళు ఉంటారు, కూలి పనులు చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు కూడా మన సొసైటీలో ఒక భాగమే. అందుకని వాళ్ళకు కూడా proper counselling, proper proper education అంటే హ్యూమా హ్యుమానిటీ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని వాళ్ళందరూ కూడా వీకెండ్ క్లాసెస్ ఎక్స్పర్ట్స్ తో పెట్టించి వాళ్ళకి స్పెషల్ గా ఒక ప్లేస్ లో పెట్టి క్లాసెస్ చెప్పి వాళ్ళకి ప్రాపర్ గా ఎలా ఉండాలి సొసైటీలో, ఎలా ప్రవర్తించాలి, ఎలా మనం హెల్ప్ఫుల్ గా ఉండాలనేటువంటిది ఇంకా డీటెయిల్ గా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇచ్చుకుంటూ వాళ్ళకి అలవెన్స్ ఇచ్చుకుంటూ కూడా మనం సొసైటీని బాగు చేయాలి అంటే ఒకటే ఒకటండి, నాలెడ్జ్ అనేటువంటిది ప్రాపర్ గా ఒక మంచి కౌన్సిలింగ్ లెవెల్లో వెళ్తే మాత్రం డెఫినెట్ గా దేశంలో మార్పు అనేది వస్తుంది.
కానీ చందు గారు
ఎందుకంటే మనకు చాలా సంవత్సరాల నుంచి అక్షరాస్యత లేదండి, చదువు అనేటువంటి మన దేశంలో తక్కువ, అందుకని ఇటువంటివి జరగడానికి ఎక్కువగా కారణం అవుతా ఉంది. అందుకని proper counselling is very important. అది ఎడ్యుకేషన్ లో ఉన్న వాళ్ళు ప్లస్ నాన్ ఎడ్యుకేటర్స్ కూడా కౌన్సిలింగ్ చేయాల్సినటువంటి అవసరం గవర్నమెంట్ కి ఎంతైనా ఉంది.
చందు గారు మనం చూసుకున్నట్టయితే చదువుకోని వారి కంటే కూడా చదువుకున్న వారే వారి ఆలోచనలు వికృతంగా, బ్రూటల్ గా, ఆ చంపే విధానం ఏదైతే ఉందో చాలా బ్రూటల్ గా ఉంది. అండ్ చదువు
అంటే ఇక్కడ మెయిన్ గా చదువుకున్నారా చదువుకోరా అని కాదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి దిశ కేసు ఉందండి, శంషాబాద్ లో జరిగింది.
వాళ్ళు చదివినటువంటి నలుగురు వ్యక్తులు, వాళ్ళు చదువుకోని వాళ్ళు కాదు, వాళ్ళు కూలి పనిచేసేటువంటి పేదలు, వాళ్ళు వాళ్ళకి ఫార్మల్ ఎడ్యుకేషన్ కూడా లేదు. వాళ్ళు మరి ఇక్కడ ఎడ్యుకేషన్ ఉందా లేదా అని కాదు, మన ఆలోచన విధానం ఎట్లా ఉందా అనేది చాలా ఇంపార్టెంట్. సో గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి కూడా అందరినీ కూడా ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి.
అవునండి,
దాంతోపాటు మన చట్టము, మన పోలీస్ వ్యవస్థ చాలా పకడ్బందీగా పనిచేయాలి. ఇలాంటి మార్పులు చేయడం అనేటువంటిది తప్పనిసరిగా ఒక అవసరం మన దేశానికి అనేది నా ప్రగాఢ నమ్మకం.
అవును. Thank you for watching. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎంతమందికి తెలిస్తే అంతమందికి షేర్ చేయండి. అండ్ జస్టిస్ కోసం ప్రయత్నించండి ఎప్పుడైనా, ఓకేనా?
Yeah, thank you.
Thank you.